సూర్యుడు ఇంకా నిద్రలోనే ఉన్నాడు. సూర్యుడు లేవక ముందే మేఘాలు తూర్పు నుండి పడమట దిశకు ప్రయాణిస్తున్నాయి. సూర్య నమస్కారాలు చేసుకునేందుకు నేను ముందుగానే పైకి చేరుకున్నాను. ఇలా నా ఉదయం మొదలైంది. నమస్కారం అయిపోయింది. కళ్ళు తెరిచాను. సూర్యుడు ఎంతో పైకి వచ్చేశాడు. మీకు కనిపించే ఈ కొండలు ఈ పెంచలకోన ప్రాంతానికి ఎంతో కీలకం. కొలువై ఉంటున్న శ్రీ పెంచల నరసింహస్వామికి చాలా సన్నిహితంగా ఉంటాయి. నరసింహస్వామి దివ్యక్షేత్రానికి ఈ కొండలు చాలా దగ్గరలో ఉంటాయి. కొండలకు వినగలిగే శక్తి ఉంది. ఇక్కడి వాతావరణం కాలుష్యంగా మారకుండా ఉండేందుకు ఈ కొండలు చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంటాయి. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల నుంచి ఈ ప్రాంతమంతా చల్లటి వాతావరణం ప్రసాదించేలా ఈ కొండలు అనువనువు ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. ఈ కొండలు కూడా ఆ దేవుడి యొక్క అనుకూలంలోనే పనిచేస్తూనే ఉంటాయి. దేవుడి గోపురానికి ఏ మాత్రం తగలకుండా ఉండేందుకు ఆ మేఘాలను ఆ కొండలు ఒక దిశ నుండి మరో దిశకు పంపించేస్తున్నాయి. ఇటువంటి విషయంలో ఈ కొండలు చాలా అండగా ఉంటాయి శ్రీ పెంచల నరసింహస్వామి దేవస్థానానికి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రశాంతత ఎంతో ముఖ్యం. ఇక్కడ ఈ ప్రాంతంలో శాంతి తప్ప అశాంతి నెలకొల్పే ఏ వస్తువునైనా ఈ కొండలు ఊరికే వదిలిపెట్టవు. అందుకు నిదర్శనమే నా డ్రోన్. ఏదైనా డ్రోన్ గాలిలోకి టేకాఫ్ అవ్వాలంటే దానికి కనీసం తొమ్మిది వందల మెగా హర్ట్జ్ ఫ్రీక్వెన్సీ చాలా అవసరం ఉంటుంది. అంటే two point four giga hertz శక్తిని తయారు చేసుకోవాలన్నమాట. ఫ్రీక్వెన్సీ అంటేనే శబ్ద తరంగాలు. ఈ పాటి శబ్దానికి ఈ కొండలు సహించలేకపోయాయి. గిగా హర్ట్స్ తరంగాలను అవలీలగా ఈ కొండలు తెలుసుకున్నాయి. శబ్దాలు ఏ దిశ నుండి వస్తున్నాయని తెలుసుకున్నాక ఈ కొండలు అమాంతం. ఈ కొండలకు చెవులున్నాయి. శబ్దం ఎటువైపు నుంచి వస్తుందో చాలా అవలీలగా పసిగట్టేశాయి. ముందుగా ఆర్సీ యొక్క కమ్యూనికేషన్ బ్లాక్ చేసేసాయి. ఆ తర్వాత ఫ్రీక్వెన్సీ యొక్క శక్తిని డిస్కనెక్ట్ చేసేసాయి. ఆ తర్వాత డ్రోన్ ని స్క్రంబల్ చేసేందుకు అన్ని కొండలు అటాక్ చేయసాగాయి. ఆఖరికి నా పరికరం ఇలా మీరు చూస్తున్నారు ఎక్స్ప్లోర్ ఇండియా యూట్యూబ్ ఛానల్లో శ్రీ పెంచల నరసింహస్వామి వీడియో. ఇక ఆ దేవుడి యొక్క కీలక విషయాలు ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా ఈ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవుడికి స్వామిగా సేవలు చేసుకుంటున్న చందు స్వామి నోటి ద్వారా విందాము.
వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. మన పెంచలకోన క్షేత్రం నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో ఉన్నది. ఇక్కడ నరసింహస్వామి వారు నవనారసింహుల్లో ఒకరుగా కీర్తించబడుతున్నారు. జ్వాలా అహోబిల మాలోల క్రోడాకారంజ భార్గవ యోగానందశ్చత్రవట పవనో నవమూర్తజ అని నరసింహస్వామి వారి యొక్క అవతార విశేషాలు అందులో తొమ్మిది చాలా ఉత్తమంగా విశేషంగా ఉన్నాయి. అందులో ఒకటైనటువంటి ఛత్రవట నరసింహస్వామి వారు పెంచలకోన క్షేత్రంలో వేంచేసి ఉన్నారు. నరసింహస్వామి వారు ఉగ్రమూర్తిగా ఈ వెలుగోను అటవీ ప్రాంతంలో సంచరిస్తూ ఉన్న సమయంలో స్వామివారిని శాంతపరచాలన్న ఉద్దేశంతో లక్ష్మీ అమ్మవారు గిరిజన యువతి అంటే చెంచువనిత రూపంలో వచ్చి స్వామివారిని శాంతపరిచి స్వామివారిలో ప్రసన్నమైపోయారు. కాబట్టి పెద్ద శిలలో లక్ష్మీ అమ్మవారితో పెనవేసుకోవడం వల్ల ఈ ప్రాంతానికి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి అనేటువంటి నానుడి సార్థకత ఏర్పడినది. నవనారసింహ క్షేత్రాల్లో ఈ క్షేత్రంలో స్వామివారు శాంతమూర్తిగాను ఛత్రవట నరసింహస్వామి వారుగా పిలువబడుచున్నారు. ఇక్కడ ప్రధానంగా సంతాన నరసింహస్వామి వారు అంటారు. సంతానం కోసం ఈ ప్రాంతానికి ఎక్కువ మంది రావడం, అతి శీఘ్రంగా వాళ్ళ యొక్క ఫలం సిద్ధించి వారికి సంతానం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా వారి యొక్క సంతానానికి స్వామివారి యొక్క పేరు పెంచలయ్య కానీ అలాగే పెంచలమ్మ అని ఇలా పెట్టుకోవడం ఈ ప్రాంతవాసుల యొక్క ఆచారం. స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు వైశాఖ మాసంలో శుక్లపక్ష ఏకాదశి నుంచి ప్రారంభమయ్యి బహుళపక్ష విధియ వరకు పాంచాన్నిక దీక్షాపూర్వకంగా పాంచరాత్రాగమ విధానంలో జరుగుతాయి. అందులో వైశాఖ శుక్లపక్ష చతుర్దశి ఆ రోజున గరుడ సేవ ప్రధానంగా జరుగుతుంది. కళ్యాణం రోజు వైశాఖ శుక్ల పౌర్ణమి రోజు స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. స్వామివారు ఆవిర్భవించినటువంటి రోజు వైశాఖ మాసంలో శుక్లపక్ష చతుర్దశి సంధ్యా సమయంలో స్తంభం నుంచి ఆవిర్భవించారు. కాబట్టి ఆ రోజున స్వామివారికి గరుడ సేవ ప్రధానంగా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ప్రాంతం ఎంతోమంది ఈ ప్రాంతాన్ని సందర్శిస్తూ వారి వారి యొక్క కోరికలు, ఐహిక ఆముష్మికాలన్నీ కూడా సిద్ధిస్తూ ఉండడం ద్వారా స్వామివారు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నారు అనడానికి నిదర్శనాలు. ఈ ప్రాంతంలో స్వామివారు వెలిశారు అనేటువంటి మన ప్రపంచానికి ఎలా తెలిసింది అంటే, ఈ గ్రామ పెద్ద గోనుపల్లి గ్రామ పెద్ద అయినటువంటి ఒక ఆయన కలలో స్వామివారు కనిపించి ఈ యొక్క కణ్వ నదీ తీరంలో ఈ శిలలోనే నేను ఉన్నాను అని ఆ గ్రామ పెద్ద కలలో కనిపించి చెప్పారట. వారు వచ్చి చాలా సమయం వైపు ఎతికి ఈ ప్రాంతంలో ఈ శిలలోనే స్వామివారు ఉన్నారని నమ్మి అప్పటి నుంచి పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. పాంచరాత్ర విధానంలో స్వామివారికి నిత్య ఆరాధన కైంకర్యాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. స్వామివారికి బ్రహ్మోత్సవాలే కాక పవిత్రోత్సవాలు, వసంతోత్సవాలతో పాటుగా స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రం రోజున విశేషంగా మూల విరాట్కి చందనాలంకారం జరుగుతుంది. విశేషమైన మంత్రాలతో స్వామివారికి హోమం జరుగుతుంది ఆ రోజు. అలాగే బంగారు గరుడ సేవ ఆ స్వాతి నక్షత్రం రోజు నిర్వహిస్తాము. బ్రహ్మోత్సవాల్లో వచ్చేటువంటి గరుడ సేవతో పాటుగా స్వామివారికి ఈ స్వాతి నక్షత్రం రోజున కూడా విశేషంగా గరుడ సేవా కార్యక్రమం నిర్వహిస్తాము. అలాగే స్వామి సన్నిధానంలో అమ్మవారి యొక్క చెంచులక్ష్మి అమ్మవారి యొక్క సన్నిధానంతో పాటుగా ఆదిలక్ష్మి అమ్మవారి సన్నిధి కూడా యొక్క ప్రాంగణంలోనే ఆదిలక్ష్మి అమ్మవారి సన్నిధానం ఉన్నది. అందులో ఆదిలక్ష్మి అమ్మవారికి శరన్నవరాత్రి మహోత్సవాలు విశేషంగా జరుపుతాం. ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా అమ్మవారికి ఒక్కొక్క అలంకారంతో విశేష అలంకారాలు చేసి అమ్మవారికి కైంకర్యాలన్నీ కూడా జరుపుతూ ఉంటాం.
ఒక ఆలోచన ఉండేది. ఈ మొత్తం వచ్చేసి ఈ ఈ మొత్తం వల్ల ఈ పెంచలకు ఈ పెంచల నరసింహ దివ్యక్షేత్రము ఇదంతా బాగా షూట్ చేయాలనుకున్నాను.
ఆ.
సాయి గోదావరి పాపం నేను సబ్స్క్రైబ్ చేశాను ఆ సార్ది, స్వామిది చాలా మంచి వాళ్ళు. అయితే వెంగయ్య, అవును అవును వెంగయ్య, ఆయన ప్రసాదాన్ని వేరే అతను వాళ్ళతో ఉదయం కూడా అక్కడే తాగింది టీ.
వెంగయ్య వెంగయ్య
ఇప్పుడు కూడా
వెడ్డింగ్ ఫోటోగ్రఫీ గోప్రోతో బాగుంటుందా?
సార్.
ఆ వీడియో అంతా చూశాను.
అవునా సార్, thank you sir.
అది ఎక్కడ ఏమిటి అని అన్నీ సార్ నేను మామూలుగా ఇంట్రెస్ట్గా చూస్తాను ఇవన్నీ.
Thank you sir, అది చాలా బాగా చేశారు సార్ మీరు.
అంటే ఇప్పుడు మీ ప్రొఫెషన్లో ఇది కె- కెమెరా ఇది కాబట్టి మీ వెడ్డింగ్ ఫోటోగ్రఫీ అవి ఇవి అన్నీ కలిపి పెడుతున్నారు.
అవును సార్. అవునవును. అవునవును.
నేను అలాగే నా ట్రెడిషనల్ వీడియోస్ అవి పెడతాను. స్వామి అభిషేకం పూజలు అన్నీ పెడుతున్నాను.
ఎస్ ఎస్. నేను అసలు ఆలోచించనే లేదు సార్ మీరు ఇట్లా కలుస్తారని. నేను ఏదో నేను ఇక్కడ వెయిట్ చేశాను, స్పీడ్గా వచ్చాను, ఇక్కడ వెయిట్ చేశాను డౌట్తో, ఇది సోమశిల పోతుందా లేదా అనే ఒక డౌట్తో నిలబెట్టాను, ఏమన్నా వస్తే అడుగుదామని. సో ఏకంగా మీరే వచ్చేసారు. <laughs> హ్యాపీ జర్నీ. వెళ్ళండి సార్, వెళ్ళండి, నేను వెళ్తాను sir. Kadapa sir, Kadapa Kadapa వెళ్ళాలండి.
వెళ్ళండి ఇదే.
గేట్ ఎప్పుడు క్లోజ్ చేస్తారు? Gate
Morning five to evening seven వరకు ఓపెనింగ్ ఉండదు ఈ టైం వరకు.
సెవెన్ వరకు. ఇప్పుడు ఏదైనా కొన్ని తీసుకోవచ్చా? టైం ఉంది ఏమన్నా సెవెన్ అంటే?
లేదు, బయట టైం అయిపోయింది, ఎలా ఉండదు పైకి.
సార్ ఒక వ్యూ తీసుకోవచ్చా సార్?
ఆ? ఆ?
ఒక వ్యూ తీసుకోవచ్చునా? ఒక ఒక ఫైవ్ మినిట్స్, ఒక ఒక్క నిమిషం పడుతుంది.
సార్ పోలీసు వాళ్ళు ఉన్నారు, మీ ఇష్టం అది.
నేను దిగను, బండి కూడా దిగను, ఇక్కడే కెమెరా ఉంది, చూ తీసుకుంటాను సార్ ఈ సైడ్.
మధ్యలో పోయి పెట్టుకొని తీసుకోపోయి.
Thank you sir.
Camera ఏం పని చేయదు నీకు. ఎందుకు పెట్టినా కెమెరా తే బండి.
Sir తీస్తున్నా తీస్తున్నా పెట్టేసి తీయలేదు. బండి చాలా ఇరకాటం, బండి ఎరక్కపోయింది ఇక్కడ, చైన్ పడిపోయింది.
బా, చైన్ పడిపోయింది. గేరే గేరెచ్చి పోవడంలే, ఎందుకంటే నాకు లాస్ట్ టైం లాస్ట్ టైం జరిగింది ఇలాగే. ఆడ మంగపేట తాండా వాటర్ ఫాల్స్ నుంచి బ్యాక్ రివర్స్ వచ్చేస్తూ ఇలాగే జరిగింది. అదే అనుకుంటాను. పురుగులు అబ్బా ఛీ. ఎట్లా చేయాలబ్బా, ముందు ఇంజిన్ ఆఫ్ చేద్దాం. ముందు దీన్ని ఏడన్నా కొద్దిగా మంచి ప్లేస్లో ఏడన్నా పెడదాం. బండి స్టార్ట్ చేసి వెనక్కి వెళ్తే వెళ్తే వెనక్కి వెళ్ళడం లేదే. ఓ ఓ wait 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 రా వెయిట్ రా వెయిట్ రా, రే ముందుకు వెళ్ళిపోతుంది. అబ్బా రోడ్డు బాగాలేదు, ఏదైనా రోడ్డు వచ్చే ఏదైనా కారు గీరు వచ్చే కష్టం. అబ్బా ఇది ఎట్లాడా రోడ్డు ఎంత బురద. వన్ టూ త్రీ ఓ పోవడం లేదే. అబ్బా one two three one two one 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 two three one two three one two three one two three up one two oh oh one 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 two three one two three అబ్బా అబ్బా Oh my God, ఓయ్ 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 wait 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 gear పనిచేయడం లేదు, గేర్లు పనిచేయడం లేదు. ఆ బ్రేక్ బ్రేక్ ఇడిచి కిందికి వెళ్ళిపోతుంది రా స్వామి. అబ్బా ఎట్లా చేయాలబ్బా, ఎవరు కొద్దిగా పైకి తీసుకెళ్ళి అక్కడ అక్కడికి పైకి తీసుకెళ్ళి అక్కడ ఏదైనా చూద్దాము, ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా. ఈడ వేరే ఏదైనా ఆపోజిట్ ఏదైనా బై ఏదైనా బైక్ కానీ కారు వచ్చే కానీ సైడ్ కొద్దిగా అంత దూరం పోయిందనుకో బండి. వన్ టూ ఇంకోసారి ట్రై చేస్తాను. One two three one two three one two three one two three. Oh my God, oh my God. అబ్బా ఎట్లా చేయాలబ్బా ఇక్కడంతా ఈ టైంలో ఇక్కడ. వన్ ఇంకోసారి వన్ టూ ఉంటే ఒకసారి సైడ్ స్టాండ్ సైడ్ స్టాండ్ పక్కకు దొబ్బేస్తా, కొద్దిగా దొబ్బేదానికి గ్రిప్ ఉంటుంది. One one two one two three one. అబ్బా ఓ షట్, ఏం చేయాలి స్వామి. ఇప్పుడు రైట్ హ్యాండ్ వదిలినా అనుకో, right hand right hand back tyre దగ్గర పట్టి లాగుతా ఉంటే బ్రేకు బ్రేక్ వదిలేసిన అనుకో, బ్రేక్ వదిలేసి బండి కిందకి వెనక్కి వెళ్ళిపోతుంది, వెనక్కి వెళ్ళిపోతుంది. సో పైకి ఆడికి వెళ్ళిపోదామంటే ఎట్లబ్బా, మళ్ళీ ఒకసారి కిందికి పోనిచ్చి, ఓకే ఇక్కడ ఆగిందిలే. One two one two three ఇంకొద్దిగా పైకి వెళ్ళిపోతే వన్ టూ త్రీ. అమ్మా అమ్మా, కొద్దిగా కొద్దిగా వెనక్కి వేసి మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తా. ఇక్కడ ఆగింది. ఇంకొకసారి ట్రై చేస్తా. ఇక్కడ నుండి సైడ్ సైడ్ అర్థం వస్తుంది. సైడ్ ఇది లెగ్ పెట్టుకుండేది. ఓకే, ఇప్పుడు కొద్దిగా వన్ వన్ ఇంకా కిందికి పోయింది ఇది. వా వన్ టూ త్రీ. అబ్బా, ఇది ఇంకా నెక్కిపోయింది. ఉండు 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 ఓ ఇంకా కిందికి పోయమ్మ, చాలా కష్టంగా పైకి తీసుకొచ్చాను దీన్ని. ఇంకొక ఇప్పుడు ట్రై చేద్దాం, ఇప్పుడు ట్రై చేద్దాం. One two three. Go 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 go. ఇంకొకసారి. One one go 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 go. ఇంకొద్దిగా ఇంకొద్దిగా బ్రదర్, ఇంకొద్దిగా ఇంకొద్దిగా ఇంకొద్దిగా. అమ్మా అమ్మా వచ్చేసింది. ఇంకా ఇంకా మార్చుకుంటా ఇక్కడ, ఇంకా మార్చుకుంటా. ఓకే, అబ్బా ఇంకా మారుస్తాలే ఎంతసేపట్లో. అబ్బా అది చైన్ అడ్జస్ట్మెంట్. ఇక్కడ ఇప్పుడు సెంటర్ స్టాండ్ వేయచ్చు. ఇక్కడ చూస్తా సెంటర్ స్టాండ్ వేయచ్చు. ఎట్టపై మబ్బులో కనపడటం లేదు ఇక్కడ. ఓకే, ఇప్పుడు పడుతుంది సెంటర్ స్టాండ్. I అబ్బా సెంటర్ స్టాండ్ వేసేసిన. ఇప్పుడు బండి ఆఫ్ చేసేసి కుక్కని ఎవరో యాక్సిడెంట్ చేశారండి. ఎప్పుడు చేశారో, స్పీడ్గా స్పీడ్గా రావడం వల్ల ఆడ కంట్రోల్ చేయలేకపోయాను. ఈ ఈ రూట్ నా కార్లు కూడా పెద్దగా పోవడం లేదు. బైక్ ఇదిగో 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 అండి, ఇదిగో అండి, ఇక్కడ అండి. ఓయమ్మ, ఇది ఇప్పుడు కాదు చనిపోయింది ఇది. ఇదిగా ఈ రోజు కాదు, కనీసం ఎవరు కూడా రోడ్డు మీద నుండి పక్కన కూడా వేయలేదు చూడండి. బా పురుగులన్నీ అయ్యో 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 బా మొత్తం బయటకు వచ్చేసింది. ఏదో ఎప్పుడో ఈరోజు కాదు, ఈరోజు ఏంటంటే అసలు పట్టుకునేదానికే పట్టుకొని ఎక్కడన్నా పక్కన వేద్దాం అనేదానికి కూడా అది కనీసం త్రీ ఫోర్ డేస్ అవుతుంది. పురుగులు చూడండి ఎలా చుట్టుకొని ఉన్నాయో, మొత్తం బ్లాక్ కనపడుతుంది కదా మీకు. పొట్ట కూడా ఇంకొద్ది ఈరోజు నైట్ పగిలేలా ఉంది, బాగా ఉబ్బింది పొట్ట కూడా.
కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంటాను. మీరు నా ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూడాలంటే బెల్ ఐకాన్ బటన్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అలా చేయడం వల్ల మీకు నా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ స్క్రీన్ మీద కనపడుతుంటుంది. ప్రస్తుతానికి డ్రోన్ లేదు, మూడో డ్రోన్ కోసం ఆర్డర్ పెట్టాను. అది రాగానే మళ్ళీ నా వీడియోస్ మొదలవుతాయి. అంతవరకు సెలవు. Bye bye, take care. ఈ కోవిడ్ నైన్టీన్.